మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రేత్, హైకోర్టుకు నలుగురు కొత్త న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు. అయితే నిన్నైతే ఇప్పుడు మన హైకోర్టుకి అయితే ఇంకా నలుగురు కొత్త న్యాయమూర్తులను అయితే పంపించారు. ఈ న్యాయమూర్తులు అయితే ఇప్పుడు గౌస్ మీరా మోహినుద్దీన్, సుద్దాల చలపతిరావు, వాటికి రామకృష్ణారెడ్డి, గాడి ప్రవీణ్ కుమార్. వీళ్ళు నలుగురు అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పడంతో ఇప్పుడు మన హైకోర్టుకి అయితే వచ్చారు. నకిలీ రోగులు, అడ్డదారి అనుమతులు, లంచాలు ఎరవేసి అధికారులను లోబరుచుకుని అక్రమాలు, వైద్య కళాశాలలపై సిబిఐ కొరడా. అయితే ఇప్పుడు ఏమైతే వైద్య కళాశాలలు అయితే ఉంటాయో వీటిపైన అయితే ఇప్పుడు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు, ఇప్పుడు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ అయితే తెలుగు రాష్ట్రాలు. ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇప్పుడు మొత్తంగా సిబిఐ వాళ్ళు అయితే ఇప్పుడు వైద్య కళాశాలలో మొత్తంగా చెకింగ్స్ అయితే చేస్తూ అయితే ఉంటారు. ఇప్పుడు లంచాలు ఎరవేసి అంటే లంచాలని ఇచ్చి అలాగే మిగతా కొన్ని పనులని అంటే అక్రమాలు అయితే చేసి ఇందువలన అయితే డాక్టర్స్ కొందరు అవుతున్నారు అయితే ఇచ్చారు ఇక్కడ.
కొంప ముంచే కొవ్వు ఉప్పేనా? ఇదైతే దేని గురించి అంటే ఫ్యాట్ గురించి అయితే ఇచ్చారు. అంటే మన బాడీలో అయితే ఫ్యాట్ ఏ విధంగా ఏ టైంలో అయితే ఎక్కువ పెరుగుతుందని అయితే ఇక్కడైతే ఇచ్చారు. చదువే ప్రధానం, విధ్వంసాలకు వెళ్ళొద్దు, విదేశీ విద్యార్థులకు అమెరికా షరతు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే అమెరికాకి వెళ్ళిన వాళ్ళని అయితే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే మళ్ళీ అయితే తిరిగి అయితే పంపిస్తున్నారు. అంటే ప్రాపర్గా అయితే పాస్పోర్ట్ ఇంకా పేపర్స్ కార్డ్స్ లాంటివి అయితే సరిగ్గా లేకపోతే అయితే కొందరిని చాలామంది స్టూడెంట్స్ని అయితే రిటర్న్ అయితే పంపించారు. ఇందులో అయితే మళ్ళీ అమెరికా ఏం చేస్తుంది, ఇప్పుడు మళ్ళీ ఇలా కాకుండా ఇంకా వీసాలు ఉన్న వాళ్ళు కూడా మా దేశానికి రావద్దని అయితే చెప్తున్నారు.
వచ్చే వందేళ్లకు ప్రణాళిక, అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీ, ప్రపంచ పెట్టుబడుల కేంద్రంగా తెలంగాణ. మలబార్ బంగారు వజ్రాభరణాల తయారీ కర్మాగారం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. అయితే దేని గురించి అంటే నిన్న అయితే ఖార్గే గారు అయితే వచ్చారు, మన ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే. ఇప్పుడైతే నిన్న ఖార్గే గారు అయితే రావడంతో ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు మలబార్ బంగారు వజ్రాభరణాల తయారీ ప్రారంభం అయితే చేశారు నిన్న అయితే. ఇప్పుడు ప్రపంచ దేశాలతో పోటీ పడేలా అయితే ఫ్యూచర్ సిటీని అయితే కట్టాలి అని అయితే ఇచ్చారు. బడి పిల్లలు ఐఐటిలో చదవచ్చు. 10 ఇంటర్ విద్యార్థుల కోసం ఐఐటి మద్రాసులో 10 ఆన్లైన్ కోర్సులు. జాబితాలో AI, aerospace, law, games and puzzles. August బ్యాచ్లో ప్రవేశానికి ఈ నెల 25 తుది గడువు. అయితే ఇప్పుడు 10th అలాగే ఇంటర్ విద్యార్థులు అయితే ఎవరైతే ఉంటారో వీళ్ళకైతే ఇప్పుడు ఐఐటిలో అయితే స్థానం అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ఐఐటి మద్రాస్ వాళ్ళైతే ఇప్పుడు 10 ఆన్లైన్ కోర్సులను అయితే సపరేట్ అయితే పెట్టారు ఈ 10th inter వాళ్ళకైతే విద్యార్థులకి. అలాగే ఇప్పుడు వీళ్ళ ఈ 10 ఇంటర్ వాళ్ళని అయితే తెప్పించడం. అలాగే ఇప్పుడు ఈ జాబితాలో అయితే AI, aerospace, law, games and puzzles ఇవన్నీ అయితే నేర్పిస్తున్నా అయితే ఇచ్చారు. ఇక్కడ ఆగస్టు 25 దాకా అయితే గడువు అయితే ఉంది.
ఇప్పుడు బిజినెస్ పేజ్, బంగారం ఇంకా కొంటాం, కేంద్ర బ్యాంకుల ఆసక్తి, డాలర్ నిల్వలు తగ్గుతున్నాయి. Central bank gold reserves survey. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు బంగారం రేట్లు అనేవి అయితే పెరుగుతాయి, తగ్గుతాయి. ఇందులో అయితే సెంట్రల్ బ్యాంక్స్ ఏం చేస్తున్నాయంటే ఇంకా బంగారం మేమైతే కొనుక్కుంటామని అయితే చెప్తుంది. అంటే ఇప్పుడు సడన్గా ఏదో ఒక్కొక్కసారి అయితే ఈ గోల్డ్ వాల్యూ అయితే పెరుగుతుంది, అంటే 1000 2000 అలా అయితే పెరుగుతుంది. ఇప్పుడు పెరిగినప్పుడు అయితే చాలామంది ఇప్పుడు అయితే చాలామంది అయితే కొనుక్కుంటున్నారు. అందుకోసం అయితే ఇంకా మేము కొనుక్కుంటామని అయితే సెంట్రల్ బ్యాంక్స్ అయితే చెప్తున్నాయి. ఇంకా డాలర్ నిల్వలు అంటే డాలర్ వాల్యూ అయితే కొంచెం కొంచెం అయితే తగ్గుతుందని అయితే ఇచ్చారు. ఐటీలోనే అధిక వేతనాలు. ఇదైతే IT information టెక్నాలజీలో అయితే చాలామంది అయితే ఆసక్తి అయితే చూపిస్తున్నారు. ఇందులో కూడా అయితే ఇంకా మొత్తం జాబ్స్ అనేవి అయితే ఫిలప్ అయితే అయిపోయాయి.
కొంప ముంచే కొవ్వు ఉప్పెన. అయితే దేని గురించి అంటే ఇక్కడ అయితే ఇప్పుడు ఫ్యాట్స్ గురించి అయితే ఇచ్చారు. కొవ్వు పరీక్ష ఎందుకంత ముఖ్యం? అయితే ఇప్పుడు బ్లడ్ టెస్ట్ అయితే చేస్తారు కదా, అంటే బ్లడ్ టెస్ట్ అనేది అయితే ఇప్పుడు కొవ్వుని అంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్స్ కనుక్కోవడానికి చేస్తారు. అలాగే బ్లడ్ గ్రూప్స్ వాటిని ఏంటి అని అయితే చూడడానికి అయితే ఇవైతే చేస్తారు. అలాగే బ్లడ్ డొనేషన్కి ఇప్పుడైతే ఇలా దీంట్లో అయితే ఇప్పుడు మన ఫ్యాట్స్ రావద్దంటే ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ అలాగే ఇప్పుడు ఫ్రూట్స్ అనేవి అయితే తినాలి ఎక్కువగా. వివక్షను తొలగిస్తేనే మహిళలకు సమానత్వం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు వివక్ష అంటే ఇన్ఈక్వాలిటీ. ఇప్పుడు ఈ ఇన్ఈక్వాలిటీ అనేది ఏం లేకుండా అయితే ఉంచితేనే ఇప్పుడు మహిళలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే సమానత్వం అనేది వస్తుందని అయితే ఇచ్చారు ఇక్కడ. దీన్ని అయితే జస్టిస్ సుజయ్ పాల్ గారు అయితే అన్నారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. మలివయసులో ఏది భరోసా? ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక ప్రకారం 2024లో దేశ జనాభా 146 కోట్ల పైమాటే. కానీ సంపూర్ణ సంతానోత్పత్తి రేటు మాత్రం 1.9కి పడిపోయింది. పట్టణాల్లో అది మరీ తక్కువగా 1.6గా ఉంది. దేశంలో జననాలు, మరణాల మధ్య సమతుల్యత ఏర్పడి జనాభా స్థిరంగా కొనసాగాలంటే టీఎఫ్ఆర్ 2.1గా ఉండాలి. మరోవైపు పెరుగుతున్న వృద్ధి జనాభాకు తగినట్లుగా సామాజిక వసతులను మెరుగు పరచుకోవాల్సి ఉంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే మలి వయసు అంటే ఇప్పుడు ముసలి వాళ్ళ వయసు. ఇందులో అయితే చాలామంది అయితే చనిపోతున్నారు. ఐక్యరాజ్య సమితి UNO, United Nations of Organizations ఏం చేసింది, ఇప్పుడు వీళ్ళకి కూడా అయితే మన ఇండియాలో అయితే జనాభా అయితే 146 క్రోర్స్ పైన అయితే ఉంది. ఇందులో అయితే సంపూర్ణత సంతానోత్పత్తి అంటే ఇప్పుడు కొత్తగా అంటే ఇప్పుడు యంగ్ చైల్డ్స్ కూడా అయితే వాళ్ళ రేట్ అనేది అయితే తగ్గిపోతుంది. అంటే బర్త్ రేట్ అనేది తగ్గిపోతుంది, డెత్ రేట్ అనేది అయితే పెరుగుతుంది. ఇప్పుడు బర్త్ రేట్ అనేది కొన్ని ప్లేసెస్లో చూసుకుంటే అయితే 1.9 ఉంది. ఇప్పుడు అది కొన్ని హై సిటీస్లో ఇంకా కొన్ని స్టేట్స్లో అయితే 1.6 అయితే ఉంది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఈ జనాభా రేట్ అనేది మనం స్థిరంగా కొనసాగించాలి. స్థిరంగా అంటే కంటిన్యూస్గా. అదే ఇంకా 146 క్రోర్స్ పైగా ఉంచాలంటే ఇప్పుడు బర్త్ రేట్ అనేది అయితే పెరగాలి. ఇప్పుడు పెరిగితేనే అయితే అలా అయితే మనం అయితే చెయ్యొచ్చు. అంటే ఇప్పుడు ఆ ఉన్న పాపులేషన్ అనేది అయితే ఇంకా పెరగచ్చు, లేకపోతే అట్లానే కాన్స్టెంట్గా అయితే ఉండే అవకాశాలు కూడా అయితే ఉంటాయి. ఇప్పుడు ఇందులో అయితే 1.9% బర్త్ రేట్ని అయితే 2.1గా అయితే మారిస్తే అయితే అదైతే సరిగ్గా అయితే అవుతుందని అయితే ఇచ్చారు. ఇంకా ఇప్పుడు దీనికి తగినట్లయితే మార్పులు ఇంకా డెవలప్మెంట్స్ అనేవి అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ అయితే చేస్తుందని అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, చైనా తోడుగా పాక్ పన్నాగాలు. ఇటీవల చైనాలోని చింగ్డావ్లో జరిగిన షాంఘై సహకార సంస్థ ASCO రక్షణ మంత్రుల సభ సంయుక్త ప్రకటనపై సంతకం చేయడానికి భారత్ నిరాకరించింది. పహల్గాంలో పాక్ ప్రేరిత ఉగ్రవాదుల దాడిని ఆ ప్రకటన ఖండించకపోవడమే దానికి కారణం. ఉగ్రవాదాన్ని నిరోధించడంపై చైనా ద్వంద్వ వైఖరులను ఈ సమావేశం బట్టబయలు చేసింది. పాకిస్తాన్ను అదెంతగా వెనకేసుకొస్తోందో కూడా చూపించింది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడైతే చైనా గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే చైనా అయితే పాక్ అయితే పాకిస్తాన్కి అయితే హెల్ప్ చేస్తుంది అయితే అందరికైతే తెలుసు. ఇప్పుడు షాంఘై సహకార సంస్థ అయితే చింగాన్ అనే ప్లేస్లో అయితే ఇప్పుడు షాంఘై సహకార సంస్థ అనే అయితే SCO అనే ఒక మీటింగ్ అయితే జరిగింది కదా. అంటే అందరూ రక్షణ మంత్రులు అంటే ఇప్పుడు డిఫెన్స్ మినిస్టర్స్ ఎవరైతే ఉంటారో ఈ అందరూ డిఫెన్స్ మినిస్టర్ అయితే ఇప్పుడు మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, ఇప్పుడు మన రాజ్నాథ్ సింగ్ గారు కూడా అయితే ఈ మీటింగ్ అయితే వెళ్ళారు. ఇప్పుడు ఈ మీటింగ్లో అయితే ఒక అగ్రిమెంట్ లా అయితే ఒక పేపర్ పైన అయితే ఏమి ఇచ్చారంటే ఇప్పుడు పాకిస్తాన్ అలాగే చైనాకి అయితే సహకారం అయితే చేస్తాము అని అయితే ఇండియా అయితే చెప్పారు. అంటే అక్కడైతే సైన్ అయితే చేయడానికి అయితే నిరాకరించింది మన ఇండియా. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉగ్రవాద సంస్థలు అయితే ఏమైతే ఉంటాయో ఇవన్నిటినైతే అంతం చేసిన తర్వాతనే ఏదైనా ఇప్పుడు చైనాకి లేదన్నా పాకిస్తాన్కి అయితే ఏదైనా ఒక సిగ్నేచర్ అయితే పెడతామని అయితే అంటుంది ఇప్పుడు ఇండియా రాజ్నాథ్ సింగ్ గారు అయితే. ఇందువలన అయితే ఇప్పుడు డ్రాగన్ సైంధవ పాత్ర అయితే, డ్రాగన్ అంటే చైనా, ఇప్పుడు చైనా వాళ్ళే ఇవంతా చేస్తున్న అయితే ఇచ్చారు. జేబు సంస్థగా మార్చుకోవాలని అయితే ఇప్పుడు ఈ షాంఘై సహకార సంస్థ అని అయితే ఉంది కదా, దీన్ని అయితే జేబు సంస్థ అయితే మార్చుకోవాలి అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, వేగంగా న్యాయం, కుటుంబ ఆస్తి తగాదాలు, శ్రామిక ఆర్థిక కార్యకలాపాల వివాదాలను మధ్యవర్తిత్వంతో వేగంగా పరిష్కరించేందుకు లోక్ అదాలత్ను ఏర్పాటు చేశారు. కోర్టుకు వెళ్ళకముందే ప్రీ లిటిగేషన్ స్థాయిలో లేదా న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్న వివాదాలు ఉభయ పక్షాలు వాటిలో చక్కబెట్టుకోవచ్చు. అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు కుటుంబ లేకపోతే ఆస్తి తగాదాలు, శ్రామిక ఆర్థిక కార్యకలాపాలు, ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాక అయితే ఫస్ట్ అయితే పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ చేస్తారు. ఆ తర్వాత ఈ కేసుని అయితే పోలీస్ వాళ్ళు అయితే అంటే ఇప్పుడు ఈ కేసుని అయితే సాల్వ్ చేయకపోతే ఇప్పుడు కోర్టు దగ్గరికి అయితే వెళ్తారు. ఇప్పుడు ఈ కోర్టు దగ్గర అయితే కేసుల గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన ఇండియాలో అయితే ఇప్పుడు లోక్సభలో ఒక బిల్ అయితే వేశారు. ఈ బిల్ ఏంటంటే ఇప్పుడు మొత్తంగా ఏమేం అంటే ఏమేమి ఇయర్స్లో ఎంత న్యాయం అయితే పొందాలని. ఇప్పుడు 2021-22లో అయితే చాలా తక్కువ మంది అయితే న్యాయం పొందారు. ఇప్పుడు 2024లో 10.45 మెంబర్స్, ఇలా అయితే చాలా అయితే పెరుగుతూ అయితే వస్తుంది ఇప్పుడు న్యాయాలు అనేవి. ఇప్పుడైతే ఇప్పుడు కోర్టుకు వెళ్ళక ముందే అయితే ప్రీ లిటిగేషన్ స్థాయిలో లేదా న్యాయస్థానాల్లో పెండింగ్ లా అయితే పెడతారు అని అయితే ఇచ్చారు ఇక్కడ. అయితే దాని గురించి అయితే ఆర్టికల్లో ఇచ్చారు. అయితే ఎటు పేజీలో వచ్చిన వార్తలు.
ఉత్తమ ఆహారం లభించే దేశాల్లో 12వ స్థానంలో భారత్. నగరాల జాబితాలో హైదరాబాద్కు చోటు. ఇదైతే ఉత్తమ ఆహారం లభించే దేశాల్లో అంటే ఇప్పుడు ఫుడ్ ఎక్కువ అంటే ఇప్పుడు ఫుడ్ ప్రొడ్యూస్ చేసే కంట్రీస్లో అయితే మన ఇండియా అయితే టాప్ 12లో అయితే ఉంది, 12th ప్లేస్లో. ఇప్పుడు అలాగే అయితే సిటీస్ దాంట్లో చూసుకుంటే మన హైదరాబాద్ కూడా అయితే ఉంది.
ఆశల జల్లులు కోలుకుంటున్న పంటలు. ఇదైతే ఇప్పుడు సీజన్స్ ప్రకారం అయితే పంటలు అయితే రైతులు అయితే వేస్తారు. ఇప్పుడు అయితే రెయినీ సీజన్లో అయితే ఖరీఫ్ క్రాప్స్ని అయితే వేస్తారు, అంటే కాటన్ ఇంకా ఎక్సెట్రా. ఇప్పుడు అలా అయితే వేస్తే అంటే ఇప్పుడు పోయిన 2 వీక్స్ నుంచి అయితే ఆ ముందే వర్షాలు పడే ముందైతే అప్పుడైతే వర్షాలు అయితే లేవు, ఇప్పుడిప్పుడైతే పడుతున్నాయి. అందువల్ల అయితే ఈ ఫీల్డ్స్లో అయితే మొలకలు వస్తున్నాయని అయితే ఇచ్చారు.
గోదావరికి ప్రాణహితం, ఎగువన వెలవెల దిగువన జలకళ. అయితే దేని గురించి అంటే ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు వేరే సైడ్ అంటే ఇప్పుడు ఒక గోదావరికి ఒక సైడ్ ఏమో మంచిగా వాటర్ ఉన్నాయి, కానీ ఇంకో సైడ్ చూస్తేనేమో మొత్తం ఎండిపోయితూ ఉన్నాయని అయితే ఇచ్చారు ఇక్కడ. సాగర్కు పెరుగుతున్న వరద నీళ్లు అయితే ఇప్పుడు నాగార్జున సాగర్ ఏమైతే ఉందో దీనికైతే మొత్తంగా ఎక్కువ వరద నీళ్ళు అయితే వస్తున్నాయైతే ఇచ్చారు. ఉగ్రరూప తుంగభద్ర అయితే తుంగభద్ర నది అయితే ఉంది కదా, దీనిపైన ఒక డ్యామ్ అయితే ఉంది. ఈ డ్యామ్ దగ్గర అయితే చాలా వాటర్ అయితే ఎక్కువ అవడంతో ఇక అన్ని గేట్లను అయితే తెరిచారు నిన్నైతే. ఇంజనీరింగ్ కళాశాలలను చుక్కెదురు.
అందరి కోసం జన ఔషధి. ఇదైతే జన ఔషధి ఒక స్కీమ్ గురించి అయితే ఇచ్చిళ్ళు, అంటే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇప్పుడు కొన్ని అంటే డైరెక్ట్ ఫార్మాసిటీస్ నుంచి వచ్చి కొన్ని కంపెనీస్లో అమ్మేటి వాటికైతే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. కానీ జన్ ఔషధి ఇందులో అయితే వాటికన్నా అయితే తక్కువ ధరలకైతే అమ్ముతున్నారు మెడిసిన్స్ని అయితే. ఇప్పుడు వసుంధర పేజ్ అమ్మాయిలు ఆవిష్కరించారు. ఇదైతే కొన్ని ఎలక్ట్రిక్ గ్యాజెట్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే కొన్ని విషయాల్లో అయితే వాటిని ఫామ్లో కూడా అయితే వాడచ్చు అని అలా టైప్లో అయితే చేశారు మోటార్స్తోని. ఇప్పుడు సినిమా పేజ్. ఇక డేట్ మారదు, రికార్డులే మారతాయి. ఇదైతే పవన్ కళ్యాణ్ గారి మూవీ గురించి అయితే ఇచ్చారు.
నిద్రలో ఎగిరిపోకపోవడమే పెద్ద సవాల్. అంతరిక్షం నుంచి భూమిని చూడటం అద్భుతం. ఇష్టమైన ఆహారం వెంట తెచ్చుకున్నాం. ఐఎస్ఎస్ నుంచి విద్యార్థులతో ముచ్చటించిన శుభాంశు. అయితే ఇప్పుడు శుభాంశు గారు అయితే స్పేస్కి అయితే వెళ్ళారు. ఇప్పుడు ఈ స్పేస్లో అయితే చాలా అంటే నిద్రపోతుండగా అయితే ఎగిరిపోవడమే చాలా పెద్ద సవాల్ అని అయితే ఇచ్చారు ఇక్కడైతే. అలాగే అంతరిక్షం నుంచి భూమి అయితే చూస్తే అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది అని అయితే చెప్పారు. ఆ 9 మంది ఏమయ్యారు?
పరీక్ష కేంద్రాల కేటాయింపుల్లో పారదర్శకత, మహిళలు అధిక శాతం ఉత్తీర్ణులైతే అనుమానించాల్సిన అవసరం లేదు. గ్రూప్ 1పై హైకోర్టులో టీజీపీఎస్సీ వాదనలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు గ్రూప్ 1 ఎగ్జామినేషన్స్ గురించి అయితే ఇచ్చారు. దీని గురించి అయితే హైకోర్టులో అయితే వాదనలు అయితే జరిగాయి. అంటే ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్స్లో అయితే ఎక్కువ ఉమెన్స్ అయితే ఎగ్జామ్స్ అయితే రాశారు. ఇప్పుడు దాని మీద అయితే చర్చ అయితే జరిగింది. ఇప్పుడు దాని గురించి ఎక్కువ అనుమానించాల్సిన అవసరం లేదని అయితే హైకోర్టు అయితే చెప్పింది.
ఇప్పుడు జ్ఞాననేత్రం బాక్స్. మధుమేహ నివారణకు జీవన శైలి మార్పులే మేలు. అయితే ఇప్పుడు మధుమేహం అంటే షుగర్. ఇప్పుడైతే ఈ షుగర్ వ్యాధి అయితే ఎవరికైతే ఉంటారో ఇప్పుడు జీవన శైలి మార్పులు అయితే ఉంటాయనైతే ఇచ్చారు. రెండు ఇంజన్లు ఒకేసారి విఫలం, న్యూయార్క్ టైమ్స్ కథనం. అయితే ఇప్పుడు న్యూయార్క్లో అయితే ఒక ప్లేన్ క్రాష్ అయితే జరిగింది. ఇప్పుడు ఈ ప్లేన్ క్రాష్లో అయితే ఏమైందంటే రెండు ఇంజన్లు అనేవి అయితే ఒకటేసారి అయితే వేస్ట్ అయితే అయిపోయాయి. నేడు కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి.
ఇప్పుడు sports quiz champion Gill double దిగేల్. భారత్ 587 రెండో టెస్టులో పైచేయి. ఇంగ్లాండ్ 77 for 3. Captain భారీ ద్విశతకం. ఇదైతే దేని గురించి అంటే ఇండియాకి ఇంకా ఇంగ్లాండ్కి అయితే సెకండ్ టెస్ట్ మ్యాచ్ అయితే జరుగుతుంది. నిన్న సెకండ్ డే. ఇప్పుడు ఇందులో అయితే శుభ్మన్ గిల్ గారు అయితే మొత్తం 269 రన్స్ అయితే చేశారు. అదైతే మన ఇండియాకి అయితే 587 హై స్కోర్లా అయితే చేసింది. ఈ టెస్ట్లో అయితే ఆల్అవుట్ అయితే అయింది 587 చేసి. ఇంగ్లాండ్కి అయితే 77 రన్స్కి అయితే 3 వికెట్స్ అయితే పోయాయి.
క్వార్టర్స్లో శ్రీకాంత్ అయితే ఇప్పుడు బ్యాడ్మింటన్లో అయితే క్వార్టర్స్లో అయితే శ్రీకాంత్ గారు అయితే వెళ్ళారు. జకోవిచ్ జోరు. అయితే వింబుల్డన్లో అయితే ఇప్పుడు ఆండ్రీవా అలాగే కెజికోవా ముందంజు. అంటే జకోవిచ్ ముందు అయితే ఆండ్రీవా అలాగే క్రేజికోవా వీళ్ళిద్దరైతే ఉన్నారు. ఇప్పుడు మూడో రౌండ్లో అయితే జకోవిచ్ గారు అయితే వెళ్ళారు మూడో రౌండ్కి.
ఇప్పుడు మళ్ళీ బిజినెస్ పేజ్. ఇళ్లకు గిరాకీ తగ్గిన కార్యాలయ స్థలాల జోరే. ఇదైతే దేని గురించి ఇచ్చారంటే ఇప్పుడు హౌసెస్ కన్స్ట్రక్షన్ అయితే ఆ ప్రొడక్షన్ తగ్గింది హైదరాబాద్లో అయితే, కానీ ప్లేసెస్ ఇంకా ల్యాండ్స్ కొనుగోలులో అయితే చాలామంది అయితే ల్యాండ్స్ కొనుక్కుంటున్నారు. ఆఖర్లో అమ్మకాలు. ఇదైతే నిన్న ఏం జరిగింది, సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. ఎందుకంటే నిన్న లాస్ట్లో అయితే చాలామంది ఇన్వెస్టర్స్ అయితే వాళ్ళ స్టాక్స్ని అయితే అమ్మేశారు, దానివల్ల అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 170 పాయింట్స్ అయితే తగ్గి 83,239 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 48 పాయింట్స్ అయితే తగ్గి 25,504 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. ఇవైతే మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు.
చేయి చేయి కలిపారు, కల్వర్టు నిర్మించారు. అయితే దేని గురించి అంటే ఇప్పుడు గిరిజన అంటే ఇప్పుడు కొన్ని గిరిజన ప్రాంతాలు, ఒక గిరిజన ప్రాంతంలో అయితే మొత్తంగా వరదలు అయితే రావడంతో అక్కడ రవాణా సంస్థ అంటే ఇప్పుడు వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి అయితే అసలుకి దారి అయితే లేకుండా అయితే పోయింది. అందువలన అయితే ఈ గిరిజనులు ఏం చేశారంటే ఒకరికొకరు సాయం చేసుకుని, అంటే మీరు మా వాళ్ళు అలా అయితే ఏం కాకుండా అయితే అందరైతే కలిసి ఒక రోడ్ని అయితే తయారు చేసుకున్నారు అని అయితే ఇచ్చారు. ఇక్కడ వరద వల్ల కూడా అయితే పోకుండా కింద అయితే కొన్ని పైప్ లైన్స్ కూడా అయితే నిర్మించుకున్నారు వారే.
ఇప్పుడు సిరి పేజ్ తొలిసారి దాఖలు చేస్తుంటే ఇదైతే ట్యాక్స్ రిటర్న్ గురించి అయితే ఇచ్చారు.
మమ్మీ
అంటే ఇప్పుడు ఫస్ట్లో అంటే ఫస్ట్ టైం చేస్తుంటే అయితే దాన్ని ఎట్లా చేయాలని అయితే ఇక్కడైతే ఇచ్చారు. వరదల్లో మునిగితే అంటే ఇప్పుడు అంటే కొన్ని ప్రోడక్ట్స్ బైక్స్ కార్స్ లాంటివి అయితే ఉంటాయి కదా, అవి ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి అవి మునిగితే అయితే ఆ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలో అనేది ఇచ్చారు. చిన్న మొత్తంతోనూ బంగారం ఇదైతే గోల్డ్ ప్రొడక్షన్ అయితే ఎక్కువైతే అవుతుందని అయితే ఇచ్చారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
Also Indian news paper.
And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.